వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మా త్యాగధనులారా మరిచిపోము మేము, మా త్యాగధనులారా మరిచిపోము మేము. గుండెల్లో గుడి గడుతాం, పోరు దండం పెడుతాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని మీలాంటి త్యాగము ఎడగనరాదు. ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని మీలాంటి త్యాగము ఎడగనరాదు. పాల బుగ్గలు మీరు పసిడి మొగ్గలు తండ్రు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.